చాలా పాతగా అయితే ఉంది. అక్కడ ఒక బండరాయి మీద అయితే నామాలు అయితే వేసి ఉన్నారు. ఇది వెలిచారనుకుంటా మేబీ, చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూసుకుంటే మనం కనిపిస్తుంది కదా, స్టెప్స్ కూడా ఉన్నాయండి. నడుచుకుంటూ అయితే రావచ్చు.
మనం బైక్ మీద రావాలనుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇది 6:30 అట్లా అవుతుంది. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే, హాయ్ హలో అందరికీ నమస్తే అండి. VEERA THE TRAVELLER ఛానల్కి అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మనం చూడబోతున్నాం ఖమ్మం జిల్లాలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. దీనికి గొప్ప చరిత్ర ఉందండి. ఏంటంటే త్రేతాయుగం కాలంలో మౌండర్య ముని ఇక్కడ ఘోరంగా తపస్సు అయితే చేశారంట. ఆ తర్వాత ఆయన తపస్సుకు మెచ్చుకొని భగవంతుడు ఆయనకు వరం ఇచ్చారని అయితే చెప్తా ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ 1600 శతాబ్దం కాలంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ఆయన కూడా ఈ గుడిని అయితే నిర్మించానని అయితే చెప్తా ఉన్నారు. ఇలాంటి గొప్ప టెంపుల్ని మనం ఈ రోజు అయితే చూసేద్దాం ఎలా ఉందో. ఇంకా మనం ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే చూసుకోవచ్చు మనం, ఆల్మోస్ట్ ఖమ్మం అంతా కనిపిస్తుందండి కొండ మీద అయితే.
మార్నింగ్ 6:30 అట్లా అవుతుందండి. చూసుకోవచ్చు, వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా మనం చూసుకుంటే పక్కనే ఒక కొండ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే మనం సిటీ అంతా కూడా మ్యాక్సిమం కనిపిస్తుందండి.
ఇక్కడ మనం చూసుకుంటే అండి ఇక కనిపిస్తుంది కదండి, పైన గోపురం అయితే ఉంటుందన్నమాట. ఇది కొండ మీద భాగం అయితే ఉంటుంది. ఆ స్వామివారైతే ఇంకా లోపలైతే ఉంటారన్నమాట. ఆ కింద భాగంలో అయితే ఉంటారు. మనం అక్కడైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం ఒకసారి. ఇంకా బయట కూడా చూసుకుందాం ఒకసారి లొకేషన్ ఎలా ఉందో.
ఇంకా ఇక్కడ చూసుకుంటే చాలామంది భక్తులు కూడా స్వామిమాల వేసుకున్న స్వాములు కూడా వచ్చారండి. మనం ఆ లోపలికి ఎంట్రీలో వెహికల్స్ రావడానికి ఇలా అయితే ఉంటుంది. ఆ ఎంట్రీ చూసుకొని రావాలి. రూట్స్ అయితే ఈ విధంగా అయితే మీకు చూపించడానికి అయితే తీశానన్నమాట. పైనుంచి వచ్చాను, కింద నుంచి తీయడానికి ఒక్కడనే బైక్ నడుపుకుంటూ వీడియో తీసుకుంటూ రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే పైనుంచి తీసుకొచ్చాను. ఈ విధంగా అయితే ఉంటుంది.
కార్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇంకా బైక్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు మనం, చూసుకోవచ్చు ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళిపోదామండి. చాలా బాగుంది ఆ టెంపుల్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు, చాలా క్లీన్గా అయితే ఉంది. పైకి వస్తున్నప్పుడు అండి ఇక సైడ్కి ఒక చిన్న పార్క్ అయితే కనిపిస్తుంది. ఒకసారి అక్కడైతే వెళ్ళి చూసేద్దాం. బయట నుంచి చూస్తే మంచిగా కనిపిస్తుంది, ఒకసారి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఎంట్రీ దగ్గర పార్క్ దగ్గర అయితే ఉంటుంది. ఇలా చూసుకుంటూ ముందుకైతే వెళ్దాం. బాగుంది. ఇంకేమున్నాయి, ఇంకా ప్రశాంతంగా ఇక్కడ కూర్చోవడానికి బల్లాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు, అవి చూసుకోవచ్చు మనం. ఇంకా ఒక వాటర్ ట్యాంక్ కూడా ఉందండి పక్కనే. ఇంకా చిన్నదే అండి, చాలా అంటే చాలా చిన్న పార్క్ అన్నమాట ఇది. చూసుకోవచ్చు, ఇంతే ఉంది ఇది. చూసుకోవచ్చు, చాలా చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనం కనిపిస్తుంది కదా, స్టెప్స్ కూడా ఉన్నాయండి. నడుచుకుంటూ అయితే రావచ్చు.
చాలా బాగున్నాయి. వచ్చే దారిలో మనకు చిన్న చిన్న టెంపుల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం అట్లా దర్శనం చేసుకోవచ్చు, చేసుకొని రావచ్చు అన్నమాట. చూసుకోవచ్చు అండి, స్టెప్స్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. అలా పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మనం వచ్చే దారిలో ఇక్కడ కనిపిస్తుంది కదా, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందండి. ఇది వెలిచారనుకుంటా మేబీ, చూసుకోవచ్చు మనం. అలా కేఎండిసి కాలేజ్ ఉంది కదండి, అటు నుంచి అయితే ఇలా నడుచుకుంటూ కూడా రావచ్చు ఇక్కడ మెట్ల మార్గంలో. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, దానికి ఆపోజిట్ సైడ్లోనే ఇంకో టెంపుల్ కూడా ఇక్కడ కనిపిస్తుందండి. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కదా, చాలా ఓల్డ్గా ఉందన్నమాట. చూసుకోవచ్చు మనం. ఏ దేవుడో ఒకసారి చూపిస్తాను మీకు. కనిపిస్తుంది కదండి, ఇక్కడైతే ఈ విధంగా ఉంది, కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు మనం. చాలా పాతగా అయితే ఉంది. అక్కడ ఒక బండరాయి మీద అయితే నామాలు అయితే వేసి ఉన్నారు, చూసుకోవచ్చు మనం. ఇంకా పక్కనే ఏ దేవుడు ఉన్నారో మరి క్లియర్గా కనిపిస్తలేడండి. ఈ విధంగా అయితే ఉంటుంది. మనం చూసుకొని అయితే పైకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మెట్ల మీద చూసుకుంటే అండి అన్నీ పసుపు కుంకుమలతో నామాలు అయితే పెట్టారు. అంటే చాలామంది రెగ్యులర్గా వస్తుంటారు అన్నమాట ఈ టెంపుల్కి, చాలా ఫేమస్ అన్నమాట. చూసుకోవచ్చు మనం. మన స్టెప్స్ మీద నుంచి వస్తుంటే ఇక్కడ వ్యూ అయితే చాలా బాగా మంచిగా కనిపిస్తుందండి. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. స్టెప్స్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. రైట్ సైడ్లోనే మనకు లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనం బయట ఏమన్నా ఉంటే చూసుకుందాం ఒకసారి. చూసుకుంటే అండి, స్వామివారిని ఇక్కడే కళ్యాణం అయితే జరిపిస్తారంట. చూసుకోవచ్చు మనం. ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడే చేస్తారనుకుంటా. ఈ విధంగా అయితే ఉంది. మనం పక్కనే చూసుకుంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుతారంటండి. ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటుందంట. చూసుకోవచ్చు మనం. ఈ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ. ఇలాగే మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ నాగదేవతకు సంబంధించిన చిన్న గుడి అయితే కనిపిస్తుంది మనకు. మనం ఇక్కడ చూసుకోవచ్చండి, నాగదేవత కూడా ఇక్కడ విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠించి అయితే పెట్టడం జరిగిందనమాట. చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏదో చెక్కారండి, సరే కనిపిస్తలేదు, శంకు చక్రం అనుకుంటా మేబీ. ఇలా అయితే ఉంది.
ఇక్కడే పక్కనే చూసుకుంటే కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే అంటే విగ్రహాలు చల్లా చెదురుగా అయితే ఉన్నాయి, ఇక మంచిగా పెట్టలేదన్నమాట ఇవి. ఇక్కడ చూసుకుంటే మనం అక్కడక్కడ ఇలా డస్ట్బిన్స్ అయితే పెట్టున్నారనమాట. బాగుంది చూసుకుంటే. ఇక్కడ చూసుకొని కొంచెం అయితే ముందుకైతే వెళ్ళిపోదామండి. ఇక్కడ పక్కన చూసుకుంటే మనం ఇక్కడ నారాయణ స్వామి ఇక్కడ విగ్రహం అయితే కనిపిస్తుంది మనకు. చూద్దాం ఒకసారి, ఇలా అయితే ఉంది, ఒకసారి చూపిస్తాను మీకు.
ఇక్కడ చూసుకుంటే లక్ష్మీదేవి ఇంకా శ్రీమన్నారాయణుడు ఇద్దరు కలిసి అయితే విగ్రహం అయితే ఉందండి. చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక చెట్టు కూడా ఉంది ఇక్కడ, పసుపు కుంకుమలతో మొత్తం కూడా ఉంది. కొంచెం ముందుకెళ్ళి చూస్తే బయట నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది నాగదేవత ఇంకా టెంపుల్ అనేది. బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి.
ఇక్కడ మనం చూసుకుంటే అండి కొండ భాగంలో కూడా ఇక్కడ ఒక లోయలాగా అయితే ఏర్పడింది అన్నమాట. స్వామివారు ఇక్కడ పాదం పెడితే ఇట్లా కోనేరు అయితే తయారైందని చెప్తూ ఉన్నారు. ఇంకా స్వామివారి పాదాలు కూడా ఉన్నాయంట, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి.
చూద్దామండి, ఒకసారి దిగి చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా కోనేరు కనిపిస్తుంది కదా మీకు, ఆ వాటర్ అంతా కూడా అలా అయితే ఉంటుంది. ఇంకా స్వామివారి పాదాలు అంట అండి ఇవి కనిపిస్తుంది కదా. ఇంకా కోనేరు చూసుకుంటే ఈ విధంగా చూసుకోవచ్చు మనం. ఆ రెండు రాళ్ల మధ్యలో అయితే వాటర్ అంతా కూడా కనిపిస్తుందండి మనకు. ఆ నామాలు అయితే పెట్టారు దాని మీద, ఆ రాయి మీద అయితే. ఇంకా దీని స్వామివారు అయితే ఇక్కడ పాదాలు పెట్టడంతోనే ఈ కోనేరు అయితే ఈ గుట్ట మీద అయితే తయారైందని చెప్తా ఉన్నారు. ఇంకా రాళ్ళు చూసుకోవచ్చు ఎంత పెద్ద పెద్దగా కనిపిస్తూ ఉన్నాయో. ఇంకా మనం నిజంగా అద్భుతం కదండి. ఇక్కడ చూసుకుంటే మనం స్వామివారి పాదాలు కనిపిస్తుంది కదా మీకు, ఆ రెడ్ కలర్లో ఉంది కదా, అదే స్వామివారి పాదాలు అంట అండి. ఇంకా మనం చూసుకుంటే లొకేషన్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు, బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇంకా లొకేషన్ చూద్దాం ఒకసారి, ముందుకెళ్ళి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా
ఇక్కడ ఇలాగే చూసుకుంటూ పోతే ఇక్కడ మనకు వాష్రూమ్ కూడా అవైలబుల్గా ఉందండి. ఆ పైనే ఉంటుందన్నమాట, ఏ ఇబ్బంది లేకుండా బాగుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ నుంచి చూద్దాం, కొండ మీద అయితే ఎక్కుదాం, ఎలా ఉంటుందో వ్యూ.
ఇటు నుంచి అయితే ఏం ఆల్మోస్ట్ కనిపించడం లేదండి. అటు సైడ్ అయితే చూసాం కదా, అటు సైడ్ అయితే మంచిగా కనిపిస్తుంది వ్యూ మాత్రం బాగుంది అండి. పార్కింగ్ దగ్గర ఇక్కడ దీపాలు అయితే ముట్టించండి, దీపాలు అయితే ముట్టించవచ్చు, చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఇలా అయితే ఉంటుంది. ఇక ఇక్కడ చూసుకొని లోపలైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఎంట్రన్స్లో ఇలా అయితే కనిపిస్తుంది మనకు. లోపల వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని అయితే వచ్చేద్దామండి.
ఇక్కడ మనం లోపలికి వెళ్ళే ముందైతే ఇక్కడ ముందే మనం కాళ్ళు అనేది శుభ్రంగా కడుక్కుందామండి. కడిగి లోపలైతే వెళ్ళిపోదాం.
మనం ఎంట్రీ దగ్గర చూసుకుంటే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. లోపలైతే వెళ్ళి చూసిద్దాం ఎలా ఉందో టెంపుల్లోకి అయితే. ఇక్కడ టెంపుల్ లోపలికి అయితే వచ్చినప్పుడు ఇక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతారండి. ఇంకా ఏదైనా స్పెషల్ దర్శనం ఏమైనా చేసుకోవాలంటే ఇక్కడ టికెట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చేసుకుని అయితే వెళ్ళిపోదాం. తీసుకున్నా చూసుకుంటే అండి, వచ్చే దారిలో మనకు లక్ష్మీ అమ్మవారు అయితే కనిపిస్తుంది కదండి. ఆ టెంపుల్ అయితే ఫస్ట్ కనిపిస్తారనమాట. ఇక్కడ పక్కనే చూసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గర్భగుడి అయితే ఉంటుంది. అక్కడ వెళ్ళి మనం ఒకసారి దర్శనం అయితే చేసుకుందాం. లోపలైతే ఈ విధంగా ఉంటుందండి. లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ముందు ముందుగా అయితే రాగానే ముందు ముందుగా ఆంజనేయ స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ ఆంజనేయ స్వామి వారు వెలిసిందంట ఇది. ఎవరు విగ్రహం చేసి పెట్టింది అయితే కాదన్నమాట. ఇంతటి మహత్యమైన ఆంజనేయ స్వామి నిజంగా ఉండడం అద్భుతం అండి మన ఖమ్మం జిల్లాలో అయితే. చూసుకోవచ్చు మన విగ్రహం ఎలా ఉందో. ఇక్కడ చూసుకున్న తర్వాత లోపలికైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళొచ్చండి. లోపల చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ స్తంభాలు చూసుకుంటే అండి ఎంతో పాతకాలం నాటివి చేసినవి అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. చూస్తున్నారు కదా, నిజంగా 1600 శతాబ్దంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించాడని అయితే చరిత్ర అయితే చెప్తుందండి. చూసుకోవచ్చు మనం. ఇవన్నీ కట్టడాలు కూడా నిర్మాణం కూడా చూసుకుంటే ఆ రాళ్లతో చేసినట్లుగానే కనిపిస్తూ ఉంటాయి మనకు. బాగుంది. స్వామివారిని దర్శించే ముందండి ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. గరుడ దేవుడు అనుకుంటా అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. లోపలికైతే వెళ్ళొచ్చండి, కనిపిస్తుంది కదా మనకు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిది విగ్రహం అయితే కనిపిస్తుంది మనకు. లోపలైతే వీడియో ఎలవ్ లేదని చెప్పారు, బయట నుంచి అయితే తీస్తున్నాను.